Hello everyone, this is Zakir Hussain. Yes, Kantara already release అయిపోయి ఎంత విజయాన్ని సాధించిందో చూసాం కదా. అయితే ఇప్పుడు Kantara Chapter one trailer అయితే రిలీజ్ అయిపోయింది. నిజంగా దీని ట్రైలర్ కోసం, మూవీ కోసం ఎంతగానో ఫ్యాన్స్ ఉన్నారనే చెప్పాలి. సో ఈ మూవీస్కి అయితే ఇప్పుడు ట్రైలర్ వచ్చింది, అసలు నిజంగా కాస్త నిరాశపరిచింది అన్నట్లుగానే డిస్కషన్ నడుస్తుంది. సో ఎలా ఉంది ఏంటి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Sir, trailer ఎలా అనిపించింది సార్? అట్లనే ఇప్పుడు అంటే కాస్త నిరాశపరిచిందా అనే టాక్ వస్తుంది.
యాక్చువల్గా కాంతారాకి చాలా హర్డిల్స్ వచ్చాయి. I mean Kantara chapter టూకి, చాప్టర్ టూ కానీ ఈ మధ్యకాలంలో ప్రతి సినిమాకి కొనసాగింపుగా ఏదో చిన్న దర్శకుడు క్లైమాక్స్లో చిన్న లీడ్ విడిచిపెట్టడం, ఓకే దీనికి సీక్వెల్ ఉందేమో, పార్ట్ టూ ఉందేమో అనే విధంగా అందరూ చేస్తున్నారు. అది అన్ని సినిమాలకి అట్లాగే కొనసాగింది. మేబీ బాహుబలి నుంచి అనుకుంటా ప్రతిదీ కూడా సీక్వెల్ రావడం స్టార్ట్ అయింది ఎక్కువగా. అంతకుముందు చాలా కొన్ని కొన్ని వచ్చినా కానీ బాహుబలి నుంచి ఆ పెద్ద సినిమాలకి కామన్ అయిపోయింది సీక్వెల్ రావడం అనేది.
ఓకే,
కాకపోతే ఇక్కడ కాంతారా ఏంటంటే ఆల్రెడీ రిలీజ్ అయ్యి ఎక్స్పెక్టేషన్స్ ఏమీ లేకుండా రిలీజ్ అయిన కాంతారా బ్లాక్ బాస్టర్ అయిపోయింది. అసలు తెలుగులో అయితే ఎవరు ఊహించలే.
yes sir.
Almost all అరవై కోట్లు ఎంతో కలెక్ట్ చేసిందని అన్నారు అప్పట్లో. బట్ రైట్స్ జస్ట్ ఇరవై కోట్లు కొనుక్కుంటే అరవై కోట్లు కలెక్ట్ చేసింది అన్నట్టుగా ఏదో చెప్పారు.
Yes sir, actually ఇప్పుడు పార్ట్ టూలో ఇట్లా వచ్చిన మూవీస్ చాలా వరకు విజయాన్ని అసలు అంతగా అందుకోలేకపోయినాయి.
అక్కడే ఇక్కడ క్లారిటీ ఇస్తున్నా.
సో ఇప్పుడు ఇది కూడా అట్లానే అవుతుందంటారు?
లేదు లేదు అయితే అదే మీ డౌట్ కరెక్టే. అంటే పార్ట్ వన్ కన్నా పార్ట్ టూ ఎందుకో కాస్త మీరు అన్నట్టు అందుకోలేకపోవడము, ఎక్స్పెక్టేషన్స్ వల్ల, భారీ ఎక్స్పెక్టేషన్స్ వల్ల కొంచెం నిరాశపరచడం అయి ఉండొచ్చు. బట్ ఇది పార్ట్ టూ కానీ చాప్టర్ వన్ అని పెట్టుకున్నాడు. అంటే ప్రతిదానికి సీక్వెల్ వస్తుంది, బట్ కాంతారకు మాత్రం ఇది ఇప్పుడు వస్తున్న చాప్టర్ వన్ అని ఏదైతే ఉందో అది ప్రీక్వెల్. అంటే కాంతారా సినిమా ఏదైతే మనం చూసేసామో దానికి ముందు ఏం జరిగింది, ముందు తరంలోనా, ముందు యుగంలోనా, లేదా ఇవి మ మరలా జన్మించారా వీళ్ళు, ఆ ఈ జన్మలో అలాగా ఆ కాంతారా అడవుల్లో పుట్టిన తర్వాత అలా జరిగిందా, అంతకుముందు వాళ్ళు ఎలా ఉండేవారు అనే దాని మీద ఇప్పుడు స్టోరీ. సో కొంచెం రాచరిక పాలన, ముందు రాజులు ఎలా పరిపాలించారో అలాగే ఉన్నట్టే ఉంది ఆ ట్రైలర్ చూస్తే. ఒక రాజు ఎవరైతే ఉన్నాడో ఆ రాజు వాళ్ళని బానిసలుగా ఉపయోగించుకోవడం, వాళ్ళు ఒకవేళ ఎదురు తిరిగితే వాళ్ళని చావగొట్టడం, అలాంటి సీన్స్ అని మనం చూసాం. దాంతోపాటు యువరాణి ఎవరైతే ఉన్నారో హీరోయిన్, ఆవిడ రుక్మిణి హీరోయిన్ యాక్ట్ చేశారు. ఆ యువరాణి ఈ అడవుల్లో నివసించే ట్రైబల్ జాతిలో ఉండే ఈ హీరోని ఇష్టపడ్డము. సో అలా ఇష్టపడితే ఖచ్చితంగా ఆ సింహాసనం పీఠం ఈడే దక్కించుకుంటాడనే ఉద్దేశంలో వాళ్ళు అణచివేసిన ధోరణి మళ్ళీ సేమ్ అది ఇప్పుడు చూసారా, కోటలో ఉన్న యువరాణి ఎప్పుడు తోటరాముడినే లవ్ చేస్తుంది అన్నట్టుగా ఉంది. ఇప్పుడు పాత పాతాళ భైరవి సినిమా నుంచి కూడా ఎన్టీఆర్ గారిది అది చాలా పాటల్లో కూడా దాన్ని ఏమంటారు, పాటల రచయితలు రచించారు కూడా.
అవును.
సో అట్లాంటి కోటలో ఉండే యువరాణి తోట తోటమాలిని లవ్ చేయడము, తోటరాముని లవ్ చేయడం అనే కాన్సెప్ట్ లాగా అనిపిస్తుంది. బట్ దాన్ని కాస్త ఈ కాంతార అమ్మవారు ఏదైతే ఉందో పంజోలి అమ్మవారికి సంబంధించి ఒక చిన్న భగవంతుడి సెంటిమెంటు అనే దాని మీద పెట్టి నడిపించే సినిమా ఇది. అయితే ఇక్కడ ఆ ప్రతి జనరేషన్లో కూడా ప్రతి యుగంలో కూడా భగవంతుడు ఏదో ఒక రూపంలో వా ఆయన యొక్క ప్రమదగణాలని, చుట్టూ ఉండే ప్రమదగణాలను ఏదో ఒక ప్రమదగణాన్ని కిందకు పంపించి మనలాంటి జీవరాశుల్ని, మనతో కూడిన కొన్ని ఎనభై లక్షల జీవరాశుల్ని కూడా కాపాడే విధంగా ఎవరినో భగవంతుడు పంపిస్తున్నాడు అనేది కాన్సెప్ట్. అక్కడ మనం చూస్తే ఏదైతే కాంతారా వన్లో ఒక రాయి మీద ఒక చిన్న త్రిశూలంలా చెక్కుంటుందో అక్కడి నుంచే ఆయన కత్తి తీసి లాస్ట్లో విలన్ని చంపడం జరుగుతుంది కాంతారా పార్ట్ వన్ అప్పుడు.
ఓకే.
ఇక్కడ చాప్టర్ టూలో కూడా ఒక నల్లటి రాయి, అంటే ఆల్మోస్ట్ ఆల్ దాన్ని మనం శివలింగంగా భా అదే సాలగ్రామంగా భావిస్తాం దాన్ని. ఆ సాలగ్రామం మీద ఆ సింబల్తో ఒక మహిళల పైకి తీసి నీటిలోంచి తీసి చూడడం, ఓ భగవంతుడు మనల్ని కను కరుణించాడు, కాపాడడానికి వస్తున్నాడు అన్నట్టు చెప్పడం, మొత్తానికి అంటే ఇంట్రెస్ట్ క్రియేట్ చేసేలాగే ఉంది. కాకపోతే కాంతారా ఈ చాప్టర్ వన్ ఏదైతే ఉందో దీనికి చాలా హర్డిల్స్. సినిమా షూటింగ్ అవుతున్నప్పుడు ఒక ప్రొడక్షన్ బాయ్ ఎవరో చనిపోయారు, తర్వాత కమెడియన్ ఒకరు చనిపోయారు, తర్వాత ఆ లైట్ బాయ్ ఒకరు చనిపోయాడు. అంటే వీళ్ళందరూ సినిమా షూటింగ్ అవుతున్నప్పుడు ఏం చనిపోలే, వాళ్ళ తర తదనంతరం షూటింగ్ అయిపోయి ఇంటికి వెళ్తున్నప్పుడు ఒక యాక్సిడెంట్గా ఒకటి చనిపోయాడు, హై ఫీవర్ వచ్చి ఒకటి చనిపోయాడు, స్ట్రోక్ వచ్చి ఒకటి చనిపోయాడు, తర్వాత ఆ సెట్ వేసినప్పుడు సెట్ కూడా ఏదో కాలిపోయిందంట, కా ఎవరికి చిన్న చిన్న స్వల్ప గాయాలయ్యా కానీ ఎవరికి ప్రమాదం జరగలేదు. ఇట్లాంటి చాలా ఇబ్బందులు అధిగమిస్తూ వచ్చింది. మొత్తానికి ట్రైలర్ రిలీజ్ చేశారు. అది కూడా హోంబలే వాళ్ళు బ్యానర్, పెద్ద బ్యానర్ వాళ్ళు, మన కేజీఎఫ్ ఇవన్నీ ప్రొడ్యూసర్స్ అనమాట.
ఎస్ ఎస్ సార్.
కిరణ్ కిరంగుదారు ఏదో ఆయన ఉంటుంది పేరు, ప్రొడ్యూసర్ పేరు. సో Rishab Shetty అనేవాడు దర్శక నటుడు, లైక్ ఉపేంద్ర గారు లాగే మంచి నటుడు, పైగా మంచి దర్శకుడు కూడా. సో ఇది కూడా ఆయనే రాయడము, రచన దర్శకత్వం, పైపెచ్చు ఆయనే ప్రధాన పాత్ర కూడా పోషించి తీస్తున్న సినిమా.
ఎస్ సార్, ఈ మూవీలో అట్లనే అంటే సూపర్ స్టార్స్ కూడా యాక్ట్ చేయబోతున్నారనే టాక్ కూడా నడుస్తుంది సార్. ఎవరు నేను చూడొచ్చు అంటారా మనం?
ఎవరు లేరు అంటే మ్యాక్సిమం కాంతారా వన్లో ఎవరెవరైతే ఉన్నారో ఆ పల్లెటూరులో నటించిన ఉన్నట్టు చూపించారో వాళ్ళే అంతకుముందు జన్మలో కూడా రాచరిక పరిపాలన ఉన్న వాళ్ళుగా చూపించారు. బట్ ఆ రాజు ఎవరైతే కొత్తగా ట్రైలర్లో చూపిస్తున్నాడో మేబీ అది యువరానికి బావ వరుస అవుతాడో మేనమామ వరుస అవుతాడో అన్నట్టుగానే ఉంది అది, అంటే నాకు ట్రైలర్లో అర్థమైనంత వరకు. బట్ ఒక పెద్ద లోయలా చూపించి ఇందులో విష్ణుమూర్తి ఇక్కడి నుంచి అవతార అవతారం తీసుకొచ్చాడని చెప్పడం, అక్కడ కాంతార వన్లో అక్కడికి వెళ్ళేసరికి తండ్రి మాయమైపోయాడు చుట్టూ తిరిగి.
Yes
so తర్వాత క్లైమాక్స్లో కూడా ఈయన కూడా అక్కడి వరకు వెళ్ళి మాయమైపోతాడు. బట్ అంతకు ముందు ఏం జరిగింది, అక్కడ పెద్ద గొంతుందా, ఆ గొంతులోంచే విష్ణుమూర్తి అవతారం బయటకు వచ్చిందా? ఎందుకంటే పంజోలి అనేది వరహస్వామి అవతారంలాగా చూపించారు మనకి.
yes sir, అవును.
ఒక వరహంకి రెండు కొ కొమ్ములు, తనకి ఒక చేతికి గజ్జెలు పట్టి కట్టినట్టుగా ఆయనకొక్కడికే కనిపిస్తూ ఉంటుంది. అంటే ఆయన పక్కదారి పడుతున్నప్పుడు మరలా దారిలోకి తీసుకురావడానికి ఆ అమ్మవారు అలా కనిపించింది అనేలాగా కాంతార వన్లో చూపించారు.
ఎస్,
సో ఇక్కడ కూడా ఆ గుంత ఏదైతే ఉందో ఆ ప్రదేశంలో అక్కడ నుంచి విష్ణుమూర్తి వచ్చారు అనే దాని మీద ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ ఏదో నరేట్ చేసుకున్నాడు ఆయన. చూద్దాం. అంటే ఈ ఎట్ట మీరు అన్నట్టు ఫస్ట్ది భారీ హిట్ అయిపోయాక రెండో దానికి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ అవడం వల్ల జనాలు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ అయిపోవడం వల్ల ఆ ట్యూన్ అవ్వకపోవచ్చు.
అవును. ఎస్
కానీ మామూలుగా ఎలా ఉంటుందో చూడడానికి వెళ్తే బాగుండొచ్చు. కాంతార అంతే కదా, ఏముందిలో కన్నడ సినిమా ఎవడో Rishab Shetty అంటే మనకు అంతగా తెలియదు అనుకుని వెళ్ళాం. ఎలా ఉంది? బ్లాక్ బాస్టర్ అయిపోయింది.
ఎస్, అవును.
లాస్ట్ ఇరవై నిమిషాల సినిమా ఒక రేంజ్లో ఉంటుంది,
ఎస్ సార్, యాక్చువల్లీ అప్పటి వరకు అసలు Rishab Shetty గారు అంటే ఎవరో కూడా తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు.
తెలీదు. ఎస్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ మీరు అన్నట్టు. సో అలాగే ఇప్పుడు కేజీఎఫ్ వన్ కన్నా టూకి అంత ఎందుకో నాకు కూడా టూ అంతగా అనిపించలేదు కేజీఎఫ్ వన్ కన్నా. అలాగే ఇప్పుడు సలార్ అంటున్నారు, సలార్ టూ ఎలా ఉంటుందో తెలియదు. ఇక బాహుబలి మాత్రం వన్ టూ ఆ స్థాయిలో మ్యాచ్ చేయగలిగారు. That credit goes to Rajamouli గారు అనుకోండి, అది వేరే విషయం.
అవును ఎస్ సార్, ఆ తర్వాత వచ్చిన మూవీస్ చాలా వరకు అలా.
ఈవెన్ పుష్ప పుష్ప కూడా నాకెందుకు అంటే పుష్ప టూ కూడా బాగా హైప్ వచ్చింది కాదనట్లేదు, బట్ పుష్ప వన్నే నాకు బాగా నచ్చింది.
పుష్ప కూడా.
ఈ కాలు నాదే, ఈ కాలు అంటే ఆ టేకింగు, దొంగల్ని దాచిపెట్టడము, ఎందుకో మేబీ ఎక్స్పెక్టేషన్ ఎక్కువైపోవడం వల్ల పార్ట్ వన్ కన్నా పార్ట్ టూ అంత నచ్చడానికి ఇష్టపడరేమో ఫ్యాన్స్ అనుకుంటాను, ప్రేక్షకులు.
Yes,
చూద్దాం మరి. ఇది ఇదైతే ట్రైలర్ కూడా లెందీగా ఉంది, ఇంచుమించు two and half minute trailer ఇది. కాంతారా Kantara Chapter 1 అంటే ప్రీక్వెల్, బట్ బాగుంటుంది అనుకుంటున్నాను.
ఓకే.
ఈ మధ్యకాలంలో సనాతన ధర్మానికి దైవ చింతనకు సంబంధించిన వచ్చినవన్నీ కూడా మంచి హిట్ అవుతున్నాయి, లైక్ హనుమాను, మిరాయి వీటిలాగా, Narasimha, yes Avatar Narasimha.
Narasimha. Okay, yes,
చూద్దాం మరి.
okay okay sir, thank you.